నేను నమ్ముతున్నాను, రగుయేలు సొంత పిల్లల్ని దేవుడు తన పిల్లలుగా స్వీకరించాడు. ఇక రగుయేలు సంఘములో నుండి ఆత్మీయ బిడ్డల్ని దేవుడు అస్త్రాలుగా తయారు చేయబోతున్నాడు. రగుయేలు నీ పిల్లలు కాదు, నేను నీకు ఇచ్చిన ఆత్మలందరూ నీ పిల్లలే. నీ పిల్లలిద్దరినీ సేవకులు చేస్తే చాలదు, నీకు ఇచ్చిన ఆత్మీయ పిల్లలందరినీ నువ్వు సేవకులుగా తీర్చిది. నీ బిడ్డలనైతే ఆ జాబితాలోనే నేను తీసుకున్నా. ఎంత ఉత్తమమైన జాబితా అంటే ఇతరుల కొరకు ప్రాణం పెట్టిన అనుభవంలో నేను తీసుకుంటున్నాను. అంటే జీవితకాలానికి సరిపోయేటువంటి సాక్ష్యం వాళ్ళకి ఇచ్చి తీసుకున్నా. రగుయేలు నీ పిల్లలు సేవకులే. ఎంత సేవకులు అంటే ఇతరుల కోసం ప్రాణం పెట్టేంత సేవకులుగా నేను సాక్ష్యం ఇచ్చా. ఇక దాన్ని గురించి నువ్వు కలత చెందొద్దు నాయన. ఇక నేను నీకు ఇచ్చిన ఆత్మీయ సంతానంలో ఒక్కడిని కూడా వదిలిపెట్టొద్దు. బలవంతుని చేతిలో బాణం వల్లే నా బిడ్డలందరినీ ఆత్మీయ అస్త్రాలుగా తీర్చిదిద్దు. ఒక్కొక్కడు ఒక్కొక్క నాయకుడు కావాలి, అనేక ఆత్మలను జయించాలి, అనేక ప్రాంతాలకు వ్యాపించాలి. పరిచర్య ఒక కీలకమైన మలుపు తీసుకోవాలి, విస్తారమైన ఆత్మలు రక్షింపబడాలి. ఈ కార్యాన్ని నేను నెరవేర్చాలనుకున్నాను నాయన, నువ్వు దీన్ని స్వీకరించు. నువ్వు నేను నిలిచుండు చూడు, నేను ఏం కార్యం చేయబోతున్నా, నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు వీరిని సంపాదించుకుంటావు, నీ పిల్లల్ని కూడా సంపాదించుకుంటావు. నా దగ్గర ఉన్నారు నాయన, నా దగ్గర భద్రంగా ఉన్నారు. నీ పిల్లలకు చావు అనేది లేదు నాయన. నాకుంటే కదా నీ పిల్లలకు ఉంటాను, నాకు లేదు, నీ పిల్లలకి లేదు. నేను సజీవుడను, మొదటి వాడను, కడపటి వాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు నేను సజీవుడను. నా యందు విశ్వాసముంచువాడు కూడా సజీవుడు. చనిపోయినను వాణ్ణి బ్రతికిస్తాను. బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ఎన్నడూ చనిపోడు. కాబట్టి చనిపోయారు అని అనొద్దు, అనుకోవద్దు. దేవుని మాట. పిల్లల్ని తీసుకున్న దాని వెనక దేవుని ప్రణాళిక వేరుగా ఉండొచ్చు. ఆత్మీయ పిల్లలారా రోషం తెచ్చుకోండి, ఆత్మీయ పిల్లలారా ధైర్యం తెచ్చుకోండి, ఆత్మీయ పిల్లలారా కన్న బిడ్డలను మరిపించండి, కన్న బిడ్డలను మరిపించండి. ఎందుకంటే ఇక వాళ్ళ ప్రాణమంతా మీ మీదే ఉంటుంది, వాళ్ళ ప్రాణమంతా మీ మీదే ఉంటుంది. తిన్నారో లేదో, ఎలా ఉన్నారో వాళ్ళని వదిలిపెట్టకండి, వాళ్ళని వెంటాడండి, వారి సాధక బాధలు చూడండి. కొద్ది రోజులే, కొద్ది రోజులే, కొద్ది రోజులే రాకడొస్తుంది. అన్నీ రెడీ అవుతున్నాయి, రంగం సిద్ధమైంది, రారాజు రాబోతున్నాడు.
చిన్నప్పటి నుంచి వింటున్నాం ఈ మాట అనుకోవద్దు, ఇంకా లేదు, కొద్ది కాలమే. మన ముగింపు కల్లా దాదాపు చూసే ఛాన్స్ ఉంది. రగుయేలు, నీ ముగింపు కల్లా దాదాపు రాకడ చూసే ఛాన్స్ ఉంది. నా తరువాతి తరం అన్న ఆలోచనే వద్దు. ఆలోచన ఎందుకంటే మన తరములోనే ఇంకొన్ని సంవత్సరాల్లోనే ఆయన రాకడ ఖచ్చితంగా మనం చూస్తాం. పిల్లలు లెగుస్తారు. ఆ పిల్లలతో మనం అందరం కలుసుకొని ఈ భూమి మీదనే, ఇదే భూమి మీదనే 1000 ఏళ్ళు రాజ్యపాలన చేస్తాం. అప్పుడు రాజు క్రీస్తు, సామంతుల మనం భూమండలం మొత్తాన్ని 1000 ఏళ్ళు పాలించేటువంటి శుభగడియలు సమీపమైనాయి. నేను చెప్తున్నా, 2100 దాకా కూడా టైం లేదు, 2070 దాకా టైం లేదు, 2060 దాకా లేదు. అతిశయోక్తిగా చెప్పట్లా, వాస్తవమే చెప్తున్నా. ప్రవచనాలు నెరవేరుతున్నాయి. దేవుడు ఏమేం చెప్పాడో ప్రకటన గ్రంథంలో అవి దాదాపు నెరవేరుతున్నాయి. వాటిల్లో ఒక స్పష్టమైన నిరూపణ ద్రవ్యము, డబ్బు మన చేతుల్లోంచి మాయమవటం. ఇది బైబిల్ స్పష్టంగా చెప్పింది. ఆర్థిక లావాదేవీలు జరపను ఆపటానికి, జరపటానికి వాడికి అధికారం వచ్చిందట, అంత్యబద్ధ క్రీస్తుకి. ఇప్పుడు అది జరుగుతుంది. అందరిది అకౌంట్ల రూపంలోకి వెళ్ళిపోతుంది చూడండి. మన కరెన్సీ చిన్నగా మరుగైపోతా ఉంది. ఇంకా రానున్న 5 సంవత్సరాల్లో పూర్తిగా మరుగయ్యే ఛాన్స్ ఉంది. అంత డబ్బంతా అకౌంట్ల రూపంలోకి చేంజ్ అయిపోయింది. ఇంకేం లేదు, ఎవరి చేతిలో కరెన్సీ ఉండదు. ఒకళ్ళ అకౌంట్లోకి ఒకళ్ళు ఇప్పుడు కొట్టేసుకున్నారు కదా, ఫోన్పే, గూగుల్ పే అంత కొట్టేయటమే. అందరి అకౌంట్ల రూపంలో ఉంటే ఈ అకౌంట్లన్నీ వాడి చేతిలోకి వెళ్తాయి. అప్పుడు ఇక ఎవడైనా లావాదేవీలు జరపాలంటే ముద్రించుకోవాలి, ప్రతిమకు నమస్కారం చేయాలి, అప్పుడు మీ లావాదేవీలు, లేకపోతే లేదు అని వాడు హుకుం జారీ చేసే రోజు రాబోతుంది తొందరలోనే. ఇప్పుడు జరుగుతున్న యుద్ధాలను బట్టి అక్కడక్కడ విప్లవాలు లెగుస్తున్నాయి. మాకొద్దురా యుద్ధం, మాకొద్దురా యుద్ధం, మీ యుద్ధానికి ఓ దండం రా బాబు, మాకు యుద్ధం లేని దేశాలు ఇవ్వండి, యుద్ధం లేని రాష్ట్రాలు ఇవ్వండి, యుద్ధం లేని ప్రపంచం ఇవ్వండి, ఇప్పటికే లెగుస్తున్నాయి. ఇంకా రాబోతున్న రోజుల్లో తీవ్రమైన పరిస్థితులు రాబోతున్నాయి. ఇవన్నీ జరుగుతున్నప్పుడు మీకు అర్థం కావాలి, ఆయన వాకిటి యొద్దనే ఉన్నాడని. ఇది జరగబోతుంది కనుక సిద్ధపడదాం. దేవుడిచ్చిన ఆయుష్కాలంలో మనల్ని ఎప్పుడు పిలుస్తాడో తెలియదు కనుక ఊపిరి ఉన్నంత వరకు దేవుని పనిచేద్దాం.
బ్రతకడం కోసం సంపాదిద్దాం, అంతేగాని సంపాదన కోసం బ్రతకొద్దు. సంపాదిద్దాం కానీ ఆస్తుల్ని కాదు, ఆత్మలను సంపాదిద్దాం. సంపాదిద్దాం, భూ సంబంధమైన ధనము కాదు, నిత్యత్వానికి సంబంధించిన ధనమును సంపాదిద్దాం. అక్షయమైన ధనం కోసం కష్టపడదాం. ఏమంటారు? ఈ మాటలను బట్టి ధైర్యం తెచ్చుకోండి. క్రాంతి పాల్ ఇద్దరు కూడా ప్రభు సన్నిధిలో ఉన్నారు, తండ్రి సన్నిధిలో ఉన్నారు. అర్థమైందా? రెండు టైటిళ్ళు పక్కా సెట్ అయిపోయినాయి. mountmoriah అనుభవం, tandrisannidhi అనుభవం. ఆ అనుభవంలోకి తీసుకొస్తాను, వాళ్ళిద్దరిని నా సన్నిధిలో తీసుకుంటాను. చెప్పి చేస్తాడు ఆయన, చెప్పి చేస్తాడు, చెప్పే తీసుకున్నాడు. ఇలా జరగబోతుందని ముందే సంకేతాలు ఇచ్చి ఇద్దరికి దేవుడు తీసుకున్నాడు. నిరీక్షణ ఉంది. దైవజనుడు నిన్న మాట్లాడిన మాటలు చాలా చాలా మంది విశ్వాసాన్ని తట్టి లేపాయి. అది కదా విశ్వాసం అంటే, అది కదా దైవజనుని మాట అంటే, అది కదా నమ్మకం అంటే. ప్రియ బిడ్డ, దేవుడు మనకు నమ్మకమైన వాడే, కానీ మనం ఎంత నమ్మకస్తులమో చూసుకోవద్దు ఆయన. కాబట్టి ఆ నమ్మకం దాని యొక్క పరీక్షలో బిడ్డలు పాస్ అయ్యారు. కొంత చేదు ఈ తాత్కాలిక ఎడబాటును బట్టి ఇప్పుడు మనందరం ఉన్నాం, వాళ్ళకి ఏ ఆలోచన ఉండదు, మనం వెళ్ళిపోతాం. ఇద్దరు కూర్చుంటారు. ఒక్కసారి పిల్లలు గుర్తొస్తారు. వారు లేరు అన్న ఊహ వస్తేనే గుండె చాలా వేదనతో నిండిపోయింది. నిద్రపోతారు, నిద్రపోయినప్పుడు మర్చిపోతారు. నిద్ర లేచినప్పుడు పిల్లలు ఇక లేరు రారు అనుకున్నప్పుడు ఏది భూమి మీద ఉన్నంత వరకు అదొక చేదుగా ఉంటుంది. తట్టుకోవటానికి కొద్ది టైం తీసుకుంటుంది. దేవుడే వాళ్ళకు ధైర్యాన్ని ఇస్తాడు, బలపరుస్తాడు. మనం ప్రార్థన చేద్దాం అండ్ మనం ఆదరిద్దాం, అందుబాటులో ఉందాం, పిల్లలు ఉన్నారు అనిపిద్దాం. ఆత్మీయ బిడ్డలారా, ఇక్కడ ఎంతమంది గ్యాదర్ అయ్యారో, ఇంకా ఎంతమంది మిస్ అయ్యారో ఎవరికి తెలియదు. నేను వస్తున్నానని తెలియదు, చాలామందికి తెలియదు. ఎందుకంటే నేను చెప్పి రాలేదు. నాకు బాధ కలిగింది, నిన్నే బయలుదేరాను. నిన్న కూటం అయిపోయింది, బాప్తిస్మాలు అయినాయి. అయిపోయిన తర్వాత అంతను బయలుదేరి వచ్చేసాను. వచ్చి రాజమండ్రిలో రాత్రి అక్కడ నేను ఆడికి వచ్చేటప్పటికి పొద్దుపోయింది, 11:30 అట్లా అయింది. రాజమండ్రిలో ఉండి పొద్దున్నే బయలుదేరి వచ్చాను. కాబట్టి దేవుని సెలవు అయితే నేను కూడా మళ్ళా కలవటానికి ప్రయత్నం చేస్తాను. నేను నా బిజీ షెడ్యూల్లో ఎన్నోసార్లు రాగోరాను, కానీ రావడానికి నాకు కుదరలేదు. సంఘాల వ్యాప్తిలో, దేవుని పరిచర్యలో ఎటోకటు వెళుతూ ప్రతిరోజు నేను బిజీగానే గడుపుతూ ఉన్నాను. లేకపోతే రగుయేలు నేను మర్చిపోలేదు. మర్చిపోయే వ్యక్తి కాదు రగుయేలు.
నాకే సమయం అనుకూలించలేదు, అనుకూలమైన సమయం దొరకలేదు. నేను మర్చిపోలేదు, మర్చిపోను కూడా. సమయం దేవుడు అనుకూలపరిచినప్పుడు మళ్ళా మళ్ళా వచ్చి కలుస్తాను. మీరు దైవజనుడు జాగ్రత్తగా ఆదరించండి, సపోర్ట్ చేయండి, తయారుకండి. మా ఆశ అంతా ఒక్కటే, మా పిల్లలే అయ్యారా నా ఆత్మీయ పిల్లలు అయ్యారా అన్నది కాదు. ఆత్మీయ పిల్లలు అంటే సొంత పిల్లల కంటే ఎక్కువ. మీరు నమ్ముతారా? ఒక విషయం చెప్తాను. కన్న కొడుకు బాగలేక పడున్నాడంటే దైవజనుడికి పట్టదు, పట్టదు. ఆత్మీయ బిడ్డకి ఏదన్నా సమస్య వస్తే పోయి ఆసుపత్రికి పోతాడు. తెలుసా మీకు ఆ సంగతి? అబ్బాయికి బాగాలేదంటే చూడడు, దేవుడు స్వస్థపరుస్తాడు అమ్మాయి, చూడు నువ్వు చూడు, ఇక్కడ ఆత్మీయ బిడ్డకు బాగలేదు, నేను బాగోపోతే మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడతారు, నేను పోయి ప్రార్థన చేస్తే వాడికి నెమ్మదిగా ఉంటుంది అని వీడి మీద చేయబెట్టాడు, వాడి మీద పోయి చేయబెడతాడు. నాయనా ఆత్మీయ బిడ్డకి దైవజనుడు ఇచ్చే విలువ అది నాయన. కన్న బిడ్డను కూడా పట్టించుకోడు. కన్నబిడ్డ తప్పు చేస్తే చేయెత్తి కొడతాడు, కానీ ఆత్మీయ బిడ్డ తప్పు చేస్తే కొట్టడు, తిట్టడు, దగ్గర తీసుకొని మరోసారి చేయకు నాయన అంటాడు. ఆత్మీయ బిడ్డలని మా ప్రాణం మీ మీదే ఉంటుంది, మా ప్రాణం మీ మీద. మీ విశ్వాసం ఎక్కడ బలహీనపడిద్దో, మీరు ఎక్కడ తప్పిపోతారో, ఎక్కడ దిగజారిపోతారో, సాతానికి ఎక్కడ స్థలం ఇస్తారో, ఎక్కడ జారిపోతారో, ఎక్కడ దేవుణ్ణి విడిచిపెడతారో, మా ప్రాణం అలాగా ఎప్పుడు ఎగశ్వాసం మీదే ఉంటుంది మీ విషయంలో. ఇది దేవునికే తెలుసు. కాబట్టి దైవజనుల ప్రాణాలు విశ్వాసుల ప్రాణాలతో పెనవేసుకొని ఉంటాయి. అది దేవుడు కలిపిన బంధం. కాబట్టి మీరు వాళ్ళని అశ్రద్ధ చేయకుండా జాగ్రత్తగా సపోర్ట్ చేయండి, తయారుగండి దేవుని కోసం. ఆడపిల్లలు మగపిల్లలు రోషం తెచ్చుకోండి. ఇప్పటిదాకా కొన్ని సంఘాలుగా ఉన్న ఈ సంఘం ఇంకా అనేక సంఘములుగా రూపాంతరం చెందాలి, శాఖోపశాఖలుగా విస్తరించాలి. అలాంటి మెట్టులోనికి దైవజనుని బలపరిచిన ఆ తండ్రి తెచ్చునుగాక. ఇక్కడున్న దైవజనులందరినీ కూడా దేవుడు అలా బలపరచునుగాక. kakinada ప్రాంతంలో ఒక బలమైన ఉజ్జీవాన్ని నా తండ్రి రగిలించునుగాక.